తులవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ చతుర్గ్రహ పంచగ్రహ కూటములు డిసెంబర్ మాసంలో మూడో స్థానంలోని, జనవరిలో మీకు నాలుగో స్థానము, దాని తర్వాత ఫిబ్రవరి మార్చి మాసాల్లో ఐదో స్థానము మరియు ఏప్రిల్లో ఆరో స్థానంలో ఈ చతుర్గ్రహ పంచగ్రహ కూటములు ఏర్పడుతున్నాయి. దీని మూలంగా కలిగేటువంటి మంచి ఫలితాలు మొదట చెప్పి దాని తర్వాత జాగ్రత్తలు చెప్తాను. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ ఈ తులవారికి చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఈ కొన్ని గతంలో ఆగిపోయిన కొన్ని అగ్రిమెంట్స్ కొంచెం ముందుకు కదులుతాయి చెప్పాలంటే డిసెంబర్ మాసంలో. కాకపోతే కొంత ఈ ప్లేస్ మారడం కూడా ఉంటుంది. ప్లేస్ మారడం వల్ల మంచి ఫలితాలు కూడా జరుగుతాయి. ఇక జనవరి మాసంలో మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకుంటే చతుర్గ్రహ కూటమి నాలుగో స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి అక్కడ మీద కోర్సెస్, వాహనాలు, గృహాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి బాగుంది. ఫిబ్రవరి మాసంలో సంతానం కోసం, సినిమా ఫీల్డ్ కోసం ట్రై చేసేటువంటి వారికి, కళారంగాల్లో ఉండేటువంటి వారికి చాలా బాగుందని చెప్పచ్చు. అదేవిధంగా ఈ ఆరవ స్థానంలో ఎప్పుడైతే చతుర్గ్రహ పంచగ్రహ కూటమి ఉంటుందో మీకు ఉద్యోగ అవకాశాలు, రుణాలు లభించడానికి చాలా అనుకూలంగా ఉంది. మరి జాగ్రత్తలు ఏమిటి? డిసెంబర్ మాసంలో మీరు ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. మరియు అదే ఈ జనవరి మాసంలో ప్రధానంగా ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. లాంగ్ జర్నీ చేసేటప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎవరైనా ఏదైనా అధిక లాభం వస్తుంది తీసుకుంటే అని మనకు చెప్తూ ఉంటారు, ఈ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి దీనివల్ల, ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా గమనించినట్లయితే ఈ ఫిబ్రవరి మార్చి మాసాల్లో తులవారు కొంచెం ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం తొందరపడి మానేయడం లాంటివి చేయకూడదు. ఉద్యోగ అవకాశాలు వచ్చింది వచ్చినట్టుగా తీసుకుంటూ ఉండాలి. ఇక ఏప్రిల్ మాసంలో అయితే అలాగే ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే వివాహ నిర్ణయాలు, వివాహ సంబంధించిన విషయాలు, పార్ట్నర్షిప్స్ విషయాలు జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? గుర్తుపెట్టుకోండి, ఇందులో పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి, జాగ్రత్తలు ఉన్నాయి. కాబట్టి కేవలం పాజిటివ్ ఫలితాలే మీకు చక్కగా రావాలి. ఎందుకంటే ఎవరికైనా మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి మీరు నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి, శని, రాహువు, కేతువు, కుజుడు, గురువు ఈ 5 గ్రహాల దగ్గర వీలున్నప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి. Point number 1. రెండవది, చండీ పారాయణం వినడం కానీ చండీ హోమాలు అవి జరిగే దగ్గరికి కానీ వెళ్తూ ఉండండి. కాస్త అక్కడ కొంచెం స్పెండ్ చేస్తూ ఉండండి. మరియు గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, గ్రాసము ఇవి తినిపిస్తూ ఉండండి. మరి ఈ పంచగ్రహ కూటములు మనకి మధ్యలో ఒకసారి గ్రహణం కూడా వస్తుంది దీంట్లో చూసుకుంటే. కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కానివ్వండి, పంచగ్రహ కూటమి ప్రభావం కానివ్వండి, వేటి వేటి మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ఇవి ఎలాంటి అంశాలు అంటే మనం ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటి వింతలు విశేషాలు. ఒక 100 సంవత్సరాలు వెనక్కి 100 సంవత్సరాల ముందుకు వెళ్ళినా జరగదు. ఎందుకంటే ఇటువంటి పంచగ్రహ కూటమి ఎప్పుడూ రాలే. మనకి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా చతుర్గ్రహ కూటమి వస్తుంది. పంచగ్రహ కూటమి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి ఖచ్చితంగా వస్తుంది. కానీ కేవలం రెండే రెండు నెలల్లో 3 సార్లు పంచగ్రహ కూటమి రావడము, కేవలం ఒక 3-4 నెలల వ్యవధిలో 3 సార్లు చతుర్గ్రహ కూటమి రావడం జరుగుతుంది. అంటే ఏమిటి ఈ కూటమి అంటే కలవడము. ఈ కలవడం అనే దాన్ని ఎట్లా తీసుకుంటాము అంటే ఇది రకరకాలుగా చూపిస్తుంది. ప్రపంచ దేశాలు మొత్తం ఈ అట్మాస్ఫియర్ మీద ప్రపంచ దేశాలు అన్నిటి మీద చూపిస్తుంది. అంటే కొన్ని దేశాలు కొన్ని కొన్ని దేశాల యొక్క కరెన్సీని కంట్రోల్ చేయడానికి కొన్ని దేశ నాయకులు ఒకటై కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Point number 1. రెండవది, యుద్ధ సంబంధించిన వాతావరణం వస్తుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల, ఈ 3 సార్లు రావడం వల్ల. ఇక మూడవది ఏమిటంటే పర్టికులర్గా అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైన అల్లర్లతో పాటు వాతావరణంలో అసలు ఎప్పుడూ కని విని ఎరుగనటువంటి మార్పులు, అది భూకంపాలు అనుకోండి, యుద్ధ మన వర్షాలు అనుకోండి, అంటే తుఫాన్లు అనుకోండి, దీంతోపాటు వాయువులో విషవాయువు సంబంధించినటువంటి ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. దానివల్ల కొంతకాలం మనుషులు బయటికి వెళ్ళడానికి, అంటే వాయువు అంటే ఎంతసేపు ఓన్లీ కరోనా ఇలాంటిదనే కాకుండా చూడండి, మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, ఒక 1 మంత్ బ్యాక్ ప్రిడిక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లైట్ ఆగిపోవడం జరుగుతుందని. ఎందుకంటే వాయువు సంబంధించిన ట్రావెలింగ్స్, వాయు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్స్ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు ఎప్పుడైతే మనకి డిసెంబర్ 16వ తేదీ నుంచి 16, 17 తేదీల నుంచి ఎప్పుడైతే ఇందులోకి మారుతున్నాడో ధనస్సులోకి, ఇక్కడ స్త్రీలకి కొంత జాగ్రత్త పడాలి. అంటే స్త్రీల మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి, శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు కాబట్టి సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్యన గొడవలు రావడం కానివ్వండి, సినిమా ఫీల్డ్ మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి కూడా ఇది 6 నెలలు పనిచేస్తుంటుంది. అంటే ఎవరో ఏదో మాట్లాడడం వల్ల గొడవ రావడం, మరియు సినిమా ఫీల్డ్ వాళ్ళకు కొంత యాక్సిడెంటల్ జరగడం, సినిమా ఫీల్డ్ వాళ్ళు కొన్ని కొన్ని విషయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడం అనేటువంటిది కూడా చూపిస్తుంది. అదేవిధంగా స్త్రీల మీద అఘాయిత్యాలు జరగడం, ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే ధనుస్సు రాశిలోకి వస్తాడో ఈ డిసెంబర్ మాసంలో అక్కడి నుంచి ఒక 6 నెలల పాటు స్లోగా ఆయన మకరంలోకి వెళ్ళడం, పంచగ్రహ కూటమిలో ఏర్పడడం, మళ్ళీ కుంభంలోకి వెళ్ళడం, మళ్ళీ మన ధనస్సులోకి మీనంలోకి వెళ్ళడం, ఆ రకంగా తన యొక్క ప్రయాణం ఒక 5-6 నెలల పాటు కాలసర్పయోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈ కరెన్సీ రిలేటెడ్, మనీ రిలేటెడ్ సంబంధించిన రూపం కూడా మారనుంది, గుర్తుపెట్టుకోండి. కరెన్సీ రూపం మారనుంది. అలాగే మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఈ టెక్నికల్ రిలేటెడ్, టెక్నాలజీ రిలేటెడ్ విషయాల్లో కూడా కొన్ని అద్భుతాలు జరగనున్నాయి, కొన్ని నిధులు కూడా దొరకనున్నాయి. కాకపోతే మనకి చూడండి, ఇప్పుడు అంతరిక్షంలో కొన్ని కొన్ని అంతరిక్ష వాసులు ప్రయాణాలు జరుగుతుంటాయి అంటూ ఉంటారు. అటువంటి వారి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మనం సేకరించడము, వారి నుంచి కొన్ని సిగ్నల్స్ భూమి మీదకి రావడం, తద్వారా కొంతవరకు కొన్ని కొన్ని అంటే ఒక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కమ్యూనికేషన్ కూడా జరగడం జరుగుతుంది. దీనివల్ల గుర్తుపెట్టుకోండి. మనకి ఈ మధ్య మనం చూస్తున్నాం అట్లస్ 3I ఏదో సౌరమండలం నుంచి పాస్ అవుతుందని వింటున్నాం. దాని నుంచి కూడా కొంతవరకు మనం నేర్చుకోవడం జరుగుతుంది. Because of అంత పెద్ద వ్యోమగామి అంటారు, అంటే అంత పెద్ద ఒక అంతరిక్ష నౌక లాంటిది పాస్ ఆన్ అవ్వడం ఇది ఫస్ట్ టైం మనం చూడడం. కాబట్టి అన్నీ ఎలా ఉంటాయంటే వింతల విశేషాలన్నీ కూడా ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటిది జరుగుతుందా అనే రకంగాను, 100 సంవత్సరాల ముందు కూడా ఇలాంటిది జరుగుతుందా అని. ఎందుకంటే ఇటువంటి కాంబినేషన్ ఏ 100 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఎలాంటి కాంబినేషన్ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తే అంత విశేషాలు, అంత వింతలు, అంత గందరగోళాలు జరుగుతుంటాయి. అందుకే చూడండి అంత అల్లర్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి మనకి. ఎందుకంటే దీనికి కేవలం గ్రహాల యొక్క సంకేతం ఒకటే కాకుండా మనకి ఒక పెహల్గాం దాడి ముందు కూడా మన పూరి జగన్నాథుడి యొక్క ఆలయం మీద వచ్చే ఆ గ్రద్ద ఆ జెండాని ఎత్తుకుపోవడం అదంతా జరిగింది. ఈ మధ్య కూడా మీరు కనుక గమనించినట్లయితే కొన్ని కాకులు గ్రద్దలు కూడా ఆ ఆలయం పైన ఉండేటువంటి గోపురం జెండా చుట్టూ తిరుగుతున్నాయి అనేటువంటిది మనం వింటూ ఉన్నాము. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ముండేన్ ఆస్ట్రాలజీ అనేటువంటిది ఎందుకుంది అంటే సామాన్య మానవుడు తన ఇబ్బంది పడకుండా తన జీవితాన్ని గడపాలి. దానికి మనం ఏం చేయాలి? నిత్యము ఇంట్లో చండీ వింటూ ఉండండి, చండీ పారాయణాల దగ్గరికి వెళ్తూ ఉండండి, గోసేవలు చేస్తూ ఉండండి, నిత్యదేవత ఆరాధన చేస్తూ ఇంట్లో కొబ్బరికాయ కొట్టండి. ముఖ్యంగా ఎప్పుడైతే ఇంట్లో కొబ్బరికాయని మీరు కొడతారో ఖచ్చితంగా మీకు ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ మీరు పడాల్సిన ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు. శ్రీమాత్రే నమః.